ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు కానీ ప్రజలకు కానీ ఆర్య వైశ్య ఆత్మీయ సోదరి సోదరుమణులందరికీ, ఆడబిడ్డలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మనం చూస్తే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతను ఎలా దర్శించుకోవడం, తొంభై అడుగుల విగ్రహం ఒక పక్కనుంటే ఇంకో పక్క చరిత్ర సృష్టించిన ఒక పుణ్యక్షేత్రం ఇప్పుడే నేను దర్శనం చేసుకొని బయట వచ్చాను. మొట్టమొదటిసారిగా అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం నా పూర్వ జన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఆర్య వైశ్యుల ఎలవేల్పు, స్త్రీల ఆత్మగౌరవాన్ని చాటిన కలియుగ పార్వతీదేవి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మగారు. ఈ అమ్మ ఆత్మార్పణ అనుకున్న చరిత్ర తెలిస్తే ఇంకా ఎక్కువ భక్తిభావం పెరుగుతుంది. ఇంకా ఈ తల్లి ఆశీస్సులు తీసుకోవడానికి అందరూ కూడా ఆసక్తి చూపించే పరిస్థితి వస్తుంది. అహింసకు, ఆత్మత్యాగానికి, ధర్మ నిరతికి, శాంతికి ప్రతిరూపం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి. అమ్మను వేడుకుంటే శాంతి, సంపద, రక్షణ, ఆశీస్సులు మెండుగా లభిస్తాయని అందరికీ నమ్మకం. ఇక్కడుండే వాళ్లే కాకుండా దేశం మొత్తం వయస్సులంతా పూజించే ఏకైక దేవత కన్యకా పరమేశ్వరి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన చూస్తే రెండు వేల ఆరు వందల ఏళ్ల క్రితం ఈ తల్లి చరిత్ర అందరం కూడా ఒకసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి ఆ చరిత్ర తెలిస్తే మనం కూడా త్యాగాలకు ఏ విధంగా విలువిస్తామో అర్థమవుతుంది. ఇక్కడే మీరు చూస్తే రెండు వేల ఆరు వందల సంవత్సరాల కంటే ముందు పెనుగొండ పాలకులు ఆర్య వైశ్యులైన కుసుమ శ్రేష్ఠి కుసుమాంబ కుసుమాంబ దంపతులకి పుట్టిన కుమార్తె వాసవి కన్యకా పరమేశ్వరి. ఆమెను చూస్తే, ఆ తల్లిని చూస్తే భగవంతుడు ఆశీస్సులతో పుట్టినటువంటి తల్లి కలియుగ దేవత కన్యకా పరమేశ్వరి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
దేవుణ్ణి చూసినప్పుడు ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ప్రకారమే ఆమె ఇక్కడ పుట్టింది. పుట్టడమే కాదు, గుణవంతురాలు, తెలివైనది, సమాజం పట్ల అత్యంత బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా పుట్టుకతోనే లక్షణాలతో పుట్టి ఆవిడ పెరిగే పరిస్థితికి వచ్చింది. అలాంటి ఆడబిడ్డ ఆ రోజుట్లోనే రాజమహేంద్రవరాన్ని పరిపాలించే విష్ణువర్ధనుడని రాజు పక్కనే పరిపాలించేవాడు. ఈవిడ గుణగణాలు తెలుసుకుని ఆయన ఈవిడ్ని పెళ్లి చేసుకోవాలని వాళ్ళ తండ్రితో సంప్రదించే పరిస్థితికి వస్తారు. కానీ ఆ రోజు చూస్తే ఏడు వందల పద్నాలుగు మంది గోత్రీకులు కుసుమ శ్రేష్ఠి దీనిపైన అడగ్గా వాళ్లకు సంబంధించిన వ్యక్తులు నూట రెండు మంది గోత్రీకులు అంగీకరించలేదు. ఆవిడకి కూడా ఇష్టం లేదు. ఇష్టం లేనప్పుడు ఆవిడ పెళ్లికి నిరాకరించింది. దానిపైన ఆ రోజుట్లోనే మనం చూసాం, ఎవరైతే విష్ణువర్ధనుడు ఆగ్రహం చెంది నాలాంటి వాణ్ణి కాదంటారని ఎక్కువ ఆగ్రహాన్ని పెంచుకొని ఏం చేయాలో చేస్తానని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చింది. ఒక పక్క తల్లికి ఇది అధర్మం అని తెలుసు, న్యాయం పైన పడాలని తెలుసు, కానీ అదే సమయంలో సాంప్రదాయానికి కట్టుబడి తన వల్ల రక్తపాతం జరగకూడదని వాసవి దేవి అగ్ని ప్రవేశం చేశారు. శాంతిని కాపాడాలని ఆత్మ బలిదానం చేశారంటే అది తల్లి చూపించిన చొరవ. రెండు వేల ఆరు వందల సంవత్సరాల కంటే ముందు ఆవిడతో నూట రెండు మంది గోత్రీకులు కూడా ఆత్మార్పణ చేశారు. అంటే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ రోజుట్లోనే యుద్ధాలు జరిగేటివి, రక్తపాతం చిందించేవాళ్ళు. కానీ ఒకే నిర్ణయం చేసి నా వల్ల సమాజానికి ఎక్కడ కూడా హింస రాకూడదు, ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదని ఆ దేవి ఆ రోజు ఆత్మార్పణ చేసే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత మీరు చూస్తే మహిషాసుర మర్దిని ఆలయంలో అమ్మవారి రూపంలో వాసవి దేవి దర్శనమిస్తే అక్కడి నుంచి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంగా అమ్మవారిని ఆర్యవైశ్యులు దేవతగా కొలిసే పరిస్థితికి వచ్చారు.
ఇప్పుడే నేను అక్కడ లోపల పోయినప్పుడు చూశాను. ఆవిడ త్యాగానికి, శక్తికి, సంకల్పంతో నేడు అన్ని వర్గాలు పూజలు చేస్తున్నారు. ఆర్యవైశ్య కుటుంబంలో పుట్టిన దేవత కోసం ఆవిడ్ని దర్శించుకుంటే పుణ్యం వస్తుంది, మన కోరికలు నెరవేరుతాయనే ఉద్దేశంతో అందరూ కూడా దర్శనం చేసుకునే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్కన మీరు చూస్తే ఈ వాసవి మాతకి దేశం మొత్తం దేవాలయాలు కట్టారు, బ్రహ్మాండమైన దేవాలయాలు కట్టారు, పూజలు చేస్తున్నారు. ఇప్పుడు బెంగళూరులో ఉండేవాళ్ళు ఇక్కడికి వచ్చి వాసవి kanyaka parameswari temple కట్టారంటే అది ఆ తల్లిపై నుండే నమ్మకం, నమ్మకమే కాదు మహిమ అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు మనం చూస్తున్నాం, ఈరోజు ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో ఈ టెంపుల్కి చాలా పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఏదైతే మనందరం చూస్తున్నామో దేశమంతా కూడా కాశీకి వెళ్తారు. వైశ్యులు తల్లి పైన నమ్మకం ఉండే వాళ్ళందరూ కూడా పెనుగొండకొచ్చి తల్లిని దర్శనం చేసుకుంటారు. అది ఈరోజు ఈ తల్లి మహిమ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ చూస్తే ఏడు అంతస్తుల్లో గాలిగోపురం కట్టారు, తొంభై అడుగుల విగ్రహం పెట్టారు, మొత్తం అన్ని కూడా స్వచ్ఛందంగా చేశారు. రేపు ఎల్లుండి నుంచి ఇప్పటి నుంచి ట్రస్ట్ ద్వారా ఇంకా అనేక కార్యక్రమాలు చేయడానికి ముందుకొచ్చారు. దాతలందరినీ పేరు పేరున ఈ శుభ దినాన పవిత్ర సమయం.